హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. నాకు సపోర్ట్ చేసేటోళ్ళు, లైక్ చేసేటోళ్ళు, కామెంట్ చేసేటోళ్ళు, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి అందరికీ కూడా నేనైతే పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తాను. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. చూస్తారు కదా, నేనైతే రాత్రి అయితే బోలు తోమలేదు, తోమకుండా ఖాళీ క్లీన్ చేసి అయితే పెట్టుకున్నా. ఇక ఇక్కడైతే ఇవాళ ప్రొద్దున 6:30 వెదర్ అయితే మంచి కూల్గా ఉన్నది. నైట్ కూడా వర్షం పడ్డది కొద్దిగా. ఇక ఇవాళ పొద్దున్న నుంచి మొదలు పెడితే రాత్రి వరకు ఎట్లున్నది అనేది ఇంట్లో మీకైతే వీడియోలో షేర్ చేసుకుంటా. ఇవాళ కొద్దిగా కొంచెం మంచిగా అనిపించలేదు. ఏంటంటే అంటే కొన్ని గుర్తొచ్చినప్పుడే మనకు ఆలోచనలు వస్తాయి, అప్పటి వరకు ఆలోచన అయితే రావు. ఏం ఆలోచన వచ్చింది, ఏం గుర్తొచ్చింది అనుకుంటారు కదా. ఇవాళ మా ఆయన అయితే వాళ్ళ జిమ్ము ఫ్రెండ్ వాళ్ళ భార్యకు శ్రీమంతం ఉంది. దాంతోపాటు ఇలా ఒక రసం ఉంది, అంటే మా వైపు రసం ఎంగేజ్మెంట్ ఉన్నది. ఆ రెండింటికి అటెంప్ట్ చేస్తాడు. ఇక నాకు అప్పుడే గుర్తొచ్చింది, ఏంది లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఏంది మిస్ అవుతారు, అసలు ఏంది వాళ్ళ లైఫ్, అసలు అందరు ఉన్నా లేని బతుకుంటుందా ఏందనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. ఎందుకంటే నాకు ఇప్పుడే మనసులో వచ్చింది, లేకపోతే ఇన్ని పెళ్లి చేసుకొని 13 సంవత్సరాలు అయినా కూడా నాకు ఇలాంటి ఆలోచన ఎప్పుడు రాలేదు. అది ఏం ఆలోచన ఏందనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. ఇక మా పిల్లలైతే పొద్దున్న లేచుడుతోనే ఇక బనానా అయితే తినేసి కొన్ని పాలు తాగి స్కూల్కి వెళ్ళిపోతారు. ఇక మా ఆయన అయితే శ్రీమంతం ఉంది కదా ఫంక్షన్, నన్ను అయితే పిలిచిర్రు హిందూస్ హిందువుల ఫంక్షన్ నన్ను పిలిచిర్రు. కానీ ఇక నేను బురకేసుకుని పోతే నాకు కొంచెం సిగ్గు మొహమాటం ఎక్కువ, అందుకే నేనైతే పోలేదు. ఇక మధ్యాహ్నం తినేసి మళ్ళీ సాయంత్రం ఎంగేజ్మెంట్ ఉంటుంది కదా మా చుట్టాలది, రసం వేరే ఊర్లో, ఇక ఆడికి అటెంప్ట్ చేసేది ఉన్నదని చెప్పి ఇవాళ అయితే పోతాండు. చూస్తారు కదా ఇక్కడ మా అంటే శ్రీమంతం ఉంది కదా అని చెప్పినా కదా, వాళ్ళకు స్వీట్ ఇవ్వడం కోసం స్వీట్లు అయితే తీసుకొచ్చేయండు. దాంతోపాటు ఒకటి మైసూర్ పాక్ తీసుకొచ్చేయండు. మైసూర్ పాక్ అంటారా, సోని పాపడు, ఒక కొంచెం రౌండ్ షేప్లో చేసిన సోని పాపడు అది తీసుకొని వచ్చిండు. ఇవన్నీ చూసిన తర్వాత అంటే నేను ఏది అంటే లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకు గిట్నే ఉంటుంది లైఫ్ అని మా ఆయన అన్నాడు. కానీ అందరికీ ఎందుకు ఉంటుంది లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకు 90% ఉంటుంది, 99% అయితే ఉండదని నేనైతే అన్నా. ఏంది అసలు మిస్ అవుతాం లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకి లైఫ్ ఏంది అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటా. నేనేం మిస్ అయినా అనేది కూడా మీకు చెప్తా. ఇక్కడైతే చూస్తారు కదా, ప్యాన్ అయితే పెట్టిన ఆయిల్ వేసి కొద్దిగా ఎగ్స్, ఉప్పు కారం వేసి పసుపు వేసుకొని ఫ్రై చేసుకుంటే మంచిగా టేస్ట్ ఉంటుంది. రోజు అట్లనే ఉడకబెట్టిన ఎత్తే తినబుద్ధి కాదు కాబట్టి. అయితే నేనైతే పెళ్లి చేసుకొని 13 సంవత్సరాలు అవుతుంది. నాది లవ్ మ్యారేజ్, మీకే తెలిసిందే, పాత వాళ్ళకైనా తెలిసిందే, కొత్త వాళ్ళు అయితే తెలియదు. కానీ కొంతమందికి అసలు నా లవ్ స్టార్ట్ ఎట్లయింది, అసలు మేము ఎట్లా పెళ్లి చేసుకున్నాం, ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ ఎట్లా ఒప్పుకున్నారు మీ అత్తయ్య వాళ్ళు, అదంతా కొంచెం అయితే కన్ఫ్యూజ్గా ఉంటుంది కదా. చూస్తారో చూడరో ఫస్ట్ నుంచి కానీ కన్ఫ్యూజ్గా ఉంటుంది. ఒకవేళ చెప్పుమని అడిగితే నేను కొద్ది కొద్దిగా చెప్తా ఉంటా మధ్య మధ్యలో గిట్లనే రోజుకొక స్టోరీ చెప్పినట్టు. మీకు ఇష్టం ఉంటే చెప్తా, లేదు అనుకుంటే బోరింగ్ ఉన్నది అక్క మీ లవ్ ఎన్నిసార్లు వినాలని మీరు అనుకుంటే అవాయిడ్ చేస్తా, అంటే ఏం లేదు నాకు బాధ చెప్తాను. అయితే ఇక ఇక్కడ ఎగ్ అయితే ఫ్రై చేసుకుంటాను. అయితే ఏంటంటే నాకు ఈ శ్రీమంతం, ఈ ఎంగేజ్మెంటు అనే టాపిక్ వచ్చే వరకు కూడా నా మనసులో ఇంతవరకు కూడా రాలేదు ఆ లోన్లీ ఫీలింగు. ఎప్పుడు నేను మిస్ అయినా, అయ్యో లవ్ మ్యారేజ్ చేసుకుంటే ఇట్లా మిస్ అయినా అన్న ఆలోచన ఏ రోజు రాలేదు. ఇప్పుడు వచ్చింది. అది కూడా ఆ ఫంక్షన్లకు అటెంప్ట్ చేసే టాపిక్ వల్ల నాకు మనసులోకి అయితే వచ్చింది ఒక చిన్న బాధ లాంటిది. అది ఏంటంటే, చూస్తారు కదా, ఎగ్ అయితే ఫ్రై చేసుకున్నా, ఇలా చికెన్ ఫ్రై అవన్నీ కూడా చేస్తాను. ఎండింగ్ వరకు చూడండి. అయితే నాకు పెళ్ళి అయితే 13 సంవత్సరాలు అవుతుంది. పెళ్ళైన 5 నెలలకే నాకైతే ప్రెగ్నెంట్ అయింది. ప్రెగ్నెంట్ అయింది. అప్పుడైతే తినడానికి సరిగ్గా తిండి కూడా లేకుండే. పెళ్ళైన 5 నెలలల్లో మేము ఇంట్లోంచి వెళ్ళిపోయిన తర్వాత మా నాన్న పోలీస్ కేసులు పెట్టుడు, మా నాన్న పోలీస్ స్టేషన్లో తిప్పించుడు, మా నాన్న తిరుగుడు, మేము తిరుగుడు, అట్లా మస్తు బాగా గొడవలు అయినాయి, పోలీస్ కేసులు అయినాయి, పోలీస్ స్టేషన్లో పోయినాం. అప్పుడు నేను గ్రూప్ 4 ఎగ్జామ్ రాసిన, రాయడానికి రెడీ అయినా, ఇంకా ప్రిపేర్ అవుతాను, ఇవన్నీ ఉండే కష్టాలు. అయినా కూడా నేను అప్పుడు ప్రెగ్నెంట్ అనే విషయం నాకు తెలియదు. చూస్తారు కదా, శ్రీమంతం కోసం ఆయన అయితే స్వీట్లు తీసుకున్నాడు. అయితే తెలియదు ఇక నాకు తర్వాత 5 మంత్స్ తర్వాత నాకు ప్రెగ్నెంట్ అనే విషయం తెలిసింది. కానీ అంటే మనం ఇప్పుడు పెళ్లి చేసుకుని ఇన్ని సంవత్సరాలు అవుతుంది, కానీ పెళ్ళైన తర్వాత గిట్ల శ్రీమంతాలు చేస్తారా, ఎంగేజ్మెంట్ అంటే గిట్ల గొప్పగా చేస్తారా అని నాకు అసలు ఈ రోజు వరకు తెలియదు. కానీ అవన్నీ మిస్ అయిపోయినా. చూస్తారు కదా, ఇగో రసం కోసం అంటే ఎంగేజ్మెంట్ కోసం పూల దండలు అయితే మంచిగా తయారు చేసిండ్రు. ఇవి తీసుకొని పోతాడు మా ఆయన, వేరే ఊర్లో ఉన్నది కాబట్టి అక్కడికి తీసుకుపోవాలి. అబ్బాయి వాళ్ళు అయితే ఇక్కడే ఉంటారు, అమ్మాయి వాళ్ళు వేరే ఊర్లో ఉంటారు. మా ఆయన అయితే రెడీ అయ్యిండు. ఇక మా ఆయన వెళ్తాడు అన్న కొంచెం జల్దీ బాజీలా నేనైతే చాయ్ అయితే పెట్టిన. చాయ్ పెట్టినా కరెక్టే, చాయ్ పెట్టిన వేడి వేడి గిన్నెనే ముట్టుకున్నా, చెయ్యి అయితే కాలింది. చూస్తారు కదా, గిట్లయితే రెడీ అయ్యిండు మా ఆయన. ఇక మా ఆయనతో చెప్తే ఇక లవ్ మ్యారేజ్లో అంతే గిట్నే ఉంటుంది లైఫ్ అని మా ఆయన అన్నాడు. చూస్తారు కదా, మూడు ఏళ్ళు కాల్చుకున్నా, ఇట్లా పట్టుకున్నానో లేదో మంచిగా అతుక్కున్నది గిన్నెకు. ఇక గిట్ల తొందరపాటు ఉంటుంది, మా ఆయన పోతాడేమో చూడకుండా వెళ్ళిపోతాడేమో అన్నట్టుగా తొందర తొందరగా వచ్చిన, వేడి గిన్నె ముట్టుకొని చాయ్ పోసిన, కథం అట్లా అయింది. గిట్ల తొందరపాటు ఎక్కువ ఉంటుంది నాకు. చూస్తారు కదా, ఇక్కడైతే నేను క్యాప్సికము ఎగ్ కర్రీ చేస్తాను, దాంతోపాటు ఇవాళ చికెన్ కర్రీ మీరైతే చూడండి. ఇక మా ఆయన ఊరికి పోతాడని చికెన్ కూడా తీసుకొచ్చి పెట్టిండు. అయితే అంటే నాకు పెళ్ళైన తర్వాత నాకు 5 నెలలకి ప్రెగ్నెంట్ అయింది. అంటే నాకు ప్రెగ్నెంట్ అయిన తర్వాత కూడా వామిటింగ్స్ అని, హెల్త్ ఇష్యూస్ రావడం అని అనేటివైతే ఏం లేకుండే, అదొకటి మాత్రం హెల్ప్ అయింది. కానీ పెళ్ళైన తర్వాత అంటే మనకు ఒక 5 నెలలకు 6 నెలలకు శ్రీమంతం అది ఇది చేస్తారని నాకైతే తెలియదు. ఎందుకంటే మా అత్తయ్యనే కదా చెప్పాలి, నాకైతే తల్లిదండ్రులు లేకుండే కదా, వాళ్ళే దగ్గర తీసుకోలే. మా అత్త మామలే దగ్గర తీసుకున్నారు. కానీ వాళ్ళకు నలుగురు కొడుకులు, ఒక్కరు కాదు నలుగురు కొడుకులు. నలుగురు కొడుకులల్లో పెద్ద కొడుకు మాత్రం పెళ్ళయింది, ఇంకా ఇద్దరు కొడుకులకు కాలేదు, ఈయనకు పెళ్ళయింది. మేమే చిన్నోళ్ళం, ఇద్దరు అన్నల కన్నా ముందే ఈయన పెళ్లి చేసుకున్నాడు. అంటే ఇక నాకు పెళ్లి సంబంధం రావడం వల్ల పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది మా ఆయనకైతే. ఇక ఇద్దరు అన్నలు అయితే తర్వాత చేసుకున్నారు.
అందుకే మా రెండో బావకు ఇప్పుడు పిల్లలు పుడతారు. అంటే మాకన్నా పెద్దోళ్ళు, ఒక 8 సంవత్సరాలు పెద్దోళ్ళు వాళ్ళు మా బావ. కానీ ఇప్పుడు ప్రెగ్నెంట్తో ఉన్నది వాళ్ళ భార్య. అంటే ఉల్టా పల్టా అయింది అనుకోండి. అయితే ఇక అప్పుడు ఒక పెద్ద కొడుకు మాత్రమే పెళ్ళయింది. అలా ఆయనకి ఇద్దరు కొడుకులు కూడా. కానీ ఇక సెకండ్ నాకే అయింది. మా అత్త అయినా కూడా మాకు అంటే ఆమెకు నలుగురు కొడుకులు ఉన్నారు కాబట్టి, ఆమెకు బిడ్డలు లేరు కాబట్టి ఆమెకు కోడళ్ళను ఎట్లా చూసుకోవాలి, కోడళ్ళు కూతురు లెక్క చూసుకోవాలి అనే ఆలోచన ఎవ్వరికి రాదు. 90% అత్తలకు రాదు, 10% అత్తలకు మాత్రమే వస్తుంది. కోడలు కూడా కూతుర్లే అన్నట్టుగా. అయితే ఇక చూస్తారు కదా, ఇక్కడ నేను పెసరపప్పు వేసుకున్నా, క్యాప్సికమ్ వేసుకున్నా, ఉల్లిపాయలు వేసుకుని మంచిగా ఫ్రై చేసుకుంటాను. మీరు క్యాప్సికమ్ తెచ్చుకుంటే గిట్లా చేయండి, మంచిగా ఉంటుంది. ఎప్పుడు మసాలా కర్రీ కాకుండా గిట్లా చేయండి, టేస్టీగా ఉంటుంది. పిల్లలు అయితే మంచిగా ఇష్టంగా తింటారు. అయితే ఇక మా అత్తయ్య అయితే నాకు అప్పుడు నాకు శ్రీమంత గీమంతం అని నాకు అయింది కూడా 19 సంవత్సరాలకు పెళ్ళయింది. అప్పుడైతే అలాంటి ఆలోచనలు అలాంటి మనకైతే తెలియదు కదా. కానీ మా అత్త ఆ రోజు నాకు శ్రీమంతం చేయలేదు. బాబు పుట్టిన తర్వాత ఫంక్షను చేస్తారు కదా, బాబు పుట్టిన తర్వాత మాకు 40 రోజులకు చేస్తారు. ఆ 40 రోజుల ఫంక్షన్ కూడా మా ఆయన పెట్టిన పైసలతో చేయించారు. అంటే తల్లిదండ్రులుగా వాళ్ళు ఒక స్టెప్ వేసి వాళ్ళు చేయాలి కదా. శ్రీమంతం ఎట్లాగో చేయలేదు, ఎందుకంటే నేను కూడల్ని కాబట్టి కూతురు అయితే చేయకపోనా. కానీ నేనైతే మా ఆయనతో అన్నా, చూసినావా మీ అమ్మ మేము బిడ్డను అనుకొని, అంటే నేను ఒక్కదాన్నే కదా బయట దాన్ని, నాకు శ్రీమంతం అనే ఆలోచన కూడా రాలేదు. కానీ ఇప్పుడు చూసిన తర్వాత శ్రీమంతం మిస్ అయినా అన్న బాధ అయితే కలిగింది అని చెప్పి మా ఆయన అన్న. ఇక మా ఆయన సపోర్ట్ చేయలేదు, ఎందుకంటే వాళ్ళ అమ్మ తప్పున్నది కదా, అందుకనైనా ఏం సపోర్ట్ చేయలేదు. ఇక్కడ టమాటాలు వేసుకున్నా, ఉప్పు వేసుకున్నా. నాకు మా బాబు పుట్టిన 40 రోజులకు కూడా నాకు ఫంక్షను మా ఆయననే పెట్టుకున్నాడు. 20,000 వరకు ఖర్చు అయింది, మేకను కోసుడు అవన్నీ కూడా. మా మామయ్య ఒక 5-6 వేలు పెట్టుకున్నట్టున్నాడు అంతే. ఆ ఫంక్షన్లో కూడా నాకు డ్రెస్సులు పడ్డాయి. ఆ డ్రెస్సులు టవాళ్ళు కూడా మా అత్తమామలే తీసుకున్నారు. ఆ డ్రెస్సులు కూడా 150 రూపాయల డ్రెస్సులు, 100 రూపాయల డ్రెస్సులు, 250 రూపాయల డ్రెస్సులు, అసలు పాలిస్టర్ కప్పడా అవంతా తీసుకున్నారు. నాకు అసలు అప్పుడు అనిపించింది, ఎందుకంటే నేను మా ఇంట్లో ఉన్నప్పుడు కాటన్ డ్రెస్సులు తప్ప వేరే డ్రెస్సులు వేసుకునేదాన్ని కాదు, వేరే క్లాత్ అంటేనే తెలియకపోయేది. కానీ ఇక నాకైతే అప్పుడు మస్తు బాధ అనిపించింది. ఒంటి మీద బంగారం లేకుండా, బాగా పాత డ్రెస్సులు, వాళ్ళు ఇచ్చే డ్రెస్సులు, చిన్న తక్కువ రేటి అవన్నీ నేను అనుభవించిన, అవి కుట్టించుకోవడానికి కూడా పైసలు లేనంత పరిస్థితి ఉండే అప్పుడు. కానీ మా అత్త మా మామయ్య మాకు పాపమని ఎవ్వరు ఇచ్చింది లేదు, ఎవరు పెట్టింది లేకుండే. చూస్తారు కదా, ఇక్కడైతే మంచిగా ఉడికిపోయింది పెసరపప్పు క్యాప్సికము. కానీ ఇక అప్పుడు మిస్ అయినాయి అన్నీ ఇప్పుడు, అప్పుడైతే మిస్ అయినా అన్న ఫీలింగ్ అయితే రాలేదు. ఇప్పుడు రియలైజ్ అవుతాను. అంటే అప్పుడు చిన్న వయసు కదా, మనం మిస్ అయినాయి అన్నీ మనకైతే తెలియదు. ఇప్పుడు ఇప్పుడు ఫంక్షన్లకు చూస్తా అంటే, వింటా అంటే, అబ్బా! నేను పెళ్లి చేసుకొని ఎన్ని మిస్ అయినా, అసలు తల్లిదండ్రులు మిస్ అయినా అన్న ఫీలింగ్ ఒకటే ఉండే నాకు ఈ రోజు వరకు. కానీ ఇక మా ఆయన అయితే అట్లా ఫంక్షన్లు పోతాను అనడంతోనే నేను ఎన్ని మిస్ అయినా. ఒక చూస్తారు కదా, ఇక్కడైతే ఎగ్ క్యాప్సికమ్ టమాటా ఎగ్ అయితే రెడీ అయిపోయింది. ఇక మా స్కూల్కి అయితే వెళ్ళి పిల్లలు తీసుకొని వచ్చిన తర్వాత ఇక సాయంత్రం వర్క్ అయితే చేసుకోవాలి. కానీ ఇక ఇప్పుడు నాకు రియలైజ్ అవుతానా అంటే పెళ్ళి లవ్ మ్యారేజ్ చేసుకుంటే తల్లిదండ్రులు మిస్ అవుతామని అనుకుంటాం, కానీ తల్లిదండ్రులతో పాటు ఒక ఆడపిల్లకు కావాల్సిన ఒక ఉంటుంది కదా మనకు, శ్రీమంతం అని, పెళ్ళి అని, కొన్ని కార్యక్రమాలు, కొన్ని ఫంక్షన్లు అవన్నీ కూడా మిస్ అవుతామని నాకు తర్వాత తెలిసింది. ఇక అందరికీ లవ్ మ్యారేజ్ చేసుకుని అందరికీ మిస్ అవుతారని నేను చెప్పలేను. కానీ నేను మాత్రం కంప్లీట్గా అన్నీ మిస్ అయిపోయినా. ఒక్కటి కూడా కంప్లీట్గా నా లైఫ్లో ఫుల్ఫిల్ అయితే కాలేదు. పెళ్ళి ఫుల్ఫిల్ కాలేదు, పిల్లలు పుట్టిన తర్వాత కూడా ఏదైనా ఫంక్షన్ కూడా ఫుల్ఫిల్ కాలేదు. అన్నీ అన్నీ మిస్ అయిపోయినా. ఒక్క భర్త పిల్లలు మాత్రమే, నాకు ఒక్క ఫంక్షన్ తెలియదు పెళ్ళై 13 సంవత్సరాలల్లో నాకు. అయినా అవన్నీ పెద్ద మ్యాటర్ ఏం కాదనిపిస్తుంది. కానీ ఇలాంటివి గుర్తొచ్చినప్పుడు కొంచెం బాధ అనిపిస్తుంది. చూస్తారు కదా, మా ఆయన అయితే చికెన్ తీసుకొచ్చి ఇచ్చిండు. అంటే ఇక మా ఆయన బయటికి పోతాడంటే వేరే ఊరికి పోయి ఒక రోజు ఉండాల్సి వస్తుంది అని చెప్పి మాకైతే చికెన్ తీసుకొచ్చిండు. ఇక మా పెద్దోడే వండుతా అన్నాడు, ఎందుకంటే కొంచెం చెయ్యి అయితే కాల్చుకున్నా కదా. ఇక మా పెద్దోడు వండుతా అన్నాడు, వండుతాడు కూడా వాడు. ఎందుకంటే ఆడపిల్లలైనా మగపిల్లలైనా వంట చేసి నేర్పియాలి. నేను నేర్పించడం కాదు, మా పెద్దోడు ఇష్టంగా చేస్తాడు. ఇక్కడైతే చికెను ఉప్పు కారం పసుపు అన్నీ వేసుకొని మంచిగా అయితే కలుపుకొని పక్కన పెట్టుకున్నాడు. చికెన్ అయితే మంచిగా దగ్గరికి వండుకుందామని మా పెద్దోడు అన్నాడు. ఈ మధ్య జున్ను వీడియోస్ చూస్తాడు, అందులో వాళ్ళు చికెన్ ఇట్లా ఫ్రై చేసుకొని దగ్గరికి వండుతారు. అయితే ఆ వీడియోలు చూసి వానికి నోట్లో వాటర్ వచ్చినాయి అయింది. ఇక అందుకే అట్లనే వండుతా అన్నాడు. సరేరా అని చెప్పిన. ఇక కిలో చికెన్ తీసుకొచ్చిండు. కిలో చికెన్ ఒకటేసారి వండేస్తాడు. ఇక ఇట్లాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు బాగా మిస్ అయిపోతా. మా అత్తయ్య కూడా మరి దానికి ఎవ్వరు లేరు, అమ్మ నాన్న లేరు, దానికి ఫంక్షన్ చేద్దామనే ఆలోచన ఆ రోజు కూడా రాలేదు. ఫస్ట్ కొడుకు పుట్టినప్పుడు చేయలేదు, సెకండ్ కొడుకు పుట్టిన తర్వాత కూడా ఫంక్షన్లు చేయలేదు, ఇద్దరు కొడుకులకు చేయలేదు, ఇద్దరు మనవళ్ళకు కూడా ఆలోచన రాలేదు, అయ్యో చేద్దాం దానికి ఎవ్వరు లేరు అని మా
రాలేదు. ఎందుకంటే ఇక ఆమెకు బిడ్డలు లేరు కదా! బిడ్డలు ఉంటానో ఒక బిడ్డకు చేయాల్సిన అన్నీ కూడా ఒక కోడలుగా ఇచ్చిన కోడలికి కూడా చేయాలని ఆలోచన వత్తది. కానీ అక్కడ బిడ్డలు లేకపోయేసరికి ఆమెకు అలాంటి ఆలోచన రాలేదని నేనైతే అనుకుంటా. ఇప్పటికి కూడా అంతే, ఏదున్నా కూడా ఆమెకు మంచిగా షేర్ చేసుకోలేను. ఎంతైనా అత్త అత్త అన్నట్టుగానే ఉంటా నేను. ఫస్ట్లో షేర్ చేసుకునేదాన్ని, కానీ షేర్ చేసుకున్న తర్వాత ఆమె అటు ఇటు మాటలు చెప్పుడు, అటు మాటలు చెప్పుడు, పర్సనల్ చెప్పుకున్నా కూడా అటు మాట ఇటు మాటలు చెప్పుడు అవి ఇవి చేసేది. అందుకే ఇక నాకైతే ఇక అప్పటినుంచి నాకు ఇక మా అత్తతోని ఒక అమ్మ అన్నట్టుగా చెప్పుకునేదాన్ని. కానీ ఇక ఆమె కోడలుగానే భావించేది కాబట్టి ఇక నేనైతే మానేసిన చెప్పడం కూడా. చూస్తారు కదా, ఇక్కడైతే ఉప్పు వేసుకుంటే మంచిగా తొందరగా ఫ్రై అవుతాయి అని చెప్పి ఉప్పు అయితే వేసుకున్న. అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకున్న తర్వాత మంచిగా అయితే కలుపుకున్నాడు. ఇక మంచిగా కలుపుకున్న చికెన్ అయితే ఇందులో వేసుకొని ఇక మంచిగా అయితే ఫ్రై చేసుకుంటాడట. ఎందుకంటే ఆయనకి బాగా, నాకైతే చికెన్ లెగ్ పీస్ తినబుద్ధి అయింది. ఎందుకంటే ఆ జున్ను వీడియోస్లో ఎక్కువ చికెన్ లెగ్ పీసులు తీసుకొస్తారు, అదే తీసుకురమ్మని చెప్దాం అనుకుంటే చికెన్ అయితే తీసుకొచ్చిండు. నేను ఇంట్లో ఉన్నప్పుడు అంటే నేను మా ఇంట్లో అయితే చిన్నదాన్ని, నాకు అయితే అంటే పెళ్లి కాకముందు మా అమ్మ నాన్న దగ్గర ఉన్నప్పుడు వాళ్ళు నాకు ఏది తినాలనిపిస్తే మా నాన్నకి అప్పుడు తేవాలి, లేకపోతే మస్తు మొండి చేసేదాన్ని, మస్తు ఏడ్చేదాన్ని. నాకైతే మా నాన్న ఈ మధ్య బాగా గుర్తొత్తాడు, ఎందుకో ఏమో అర్థమైతలేదు. ఏదైనా సినిమా చూసినా కూడా నాన్న అనే వర్డ్ వచ్చినా, అమ్మ అనే వర్డ్ వచ్చినా కూడా మస్తు ఏడుస్తా. నాకు ఉట్టిగానే ఏడుపొత్తది, తొందరగా బాధపడతా, తొందరగా నేను ఎమోషన్ అవుతా. నాకైతే మా నాన్న అనే ఆ వర్డ్ వస్తేనే నేను ఏ రోజు ఇప్పటికి 13 సంవత్సరాలు అవుతుంది, ఈ రోజు వరకు కూడా మా నాన్న ముఖం చూడలేదు. అప్పుడప్పుడు అనిపిస్తుంది ఇక చూడకుండానే అంతేనా ఇక నా జీవితం, ఇక అంతేనా, ఇక నేను ఎన్నటికి చూడలేనా, ఎన్నటికీ అలా ప్రేమను పొందలేనా అన్న ఫీలింగ్ అయితే బాగా వస్తుంది. అప్పుడప్పుడు బాగా వీక్ అయిపోతాను నేనైతే. చూస్తారు కదా, ఇక్కడైతే చికెన్ మంచిగా ఫ్రై చేసుకున్నాడు. ధనియాల పౌడరు మస్తు అన్నీ కూడా వేసుకొని మంచిగా అయితే కలుపుకుంటాడు. ఇక ఇవాళ ఇక చికెన్ ఫ్రై మా బాబుకు నచ్చినట్టుగా అయితే చేస్తాడు, ఉప్పు కారం ఎక్కువ వేసుకొని అట్లా. అందుకే నేను అనుకుంటానా, మీకైతే చెప్తానా కొత్త వాళ్ళకు, ఎవరైనా లవ్ చేసేటోళ్ళు, లవ్ చేసిన వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తే ఖచ్చితంగా మీకైతే ఒకటి చెప్తా, లవ్ మ్యారేజ్ చేసుకుంటే తల్లిదండ్రులు మిస్ అవుతామని ఒక్కటి అనుకోకండి. తల్లిదండ్రులతో పాటు ఒక అమ్మాయికి కావాల్సిన, అమ్మాయికి చేయాల్సిన ఫంక్షన్లైనా, మంచి ఇదైనా, ఏదైనా ఏది ఉన్నా వాళ్ళకు అవి మాత్రం బాగా మిస్ అయిపోతాం. అంతెందుకు, నన్ను నేను ఏదైనా ఫంక్షన్లో పోయినా కూడా నన్ను ఒకలాగా చూస్తారు ఇప్పటికి కూడా. అవి కూడా నేను అనుభవిస్తాను. అప్పుడప్పుడు అనిపిస్తుంది ఫంక్షన్లో పోందే మంచిది అనిపిస్తుంది. అందుకే నేను ఫంక్షన్లు కూడా ఎక్కువ అటెంప్ట్ చెయ్య నేను. చూస్తారు కదా, ఇక్కడ లాస్ట్ ఫైనల్లో గరం మసాలా వేసుకున్నాడు, చికెన్ మసాలా వేసుకున్నాడు, కొత్తిమీర వేసేసుకొని ఇక గ్యాస్ ఆఫ్ చేస్తే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. ఇక రేపటి వీడియోలో అయితే కలుస్తా ఉంటా మరి. సెలవు, నమస్తే.